మరి స్కూల్కి వెళ్ళే స్టూడెంట్స్లో కానీ కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్లో కానీ చాలామందిలో ఎత్తు వంకర పళ్ళు ఉంటాయి. కానీ అది తల్లిదండ్రులు గుర్తించలేరు. మరి అదేదో పెద్దగా ఇబ్బంది లేదనుకుని వదిలేస్తుంటారు. కానీ వాళ్ళకి ఒక వయసు వచ్చిన తర్వాత, అంటే ఒక జాబ్ వచ్చే టైంలో కానీ, తర్వాత పెళ్లి వయసులో కానీ, ఎస్పెషల్ ఆడపిల్లలకైతే పెళ్లి వయసులో కానీ ఆ ఎత్తు వంకర పళ్ళు ఉన్నాయనే విషయాన్ని అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. అంటే అప్పుడు పక్కన వాళ్ళు చెప్పడం వల్ల కానీ, లేకపోతే ఆఫీసులో మిగతా వాళ్ళు చెప్పడం వల్ల కానీ, అంతకుముందు చిన్నప్పుడు చెప్పినా కూడా పెద్దగా పట్టించుకోరు. ఆ తల్లిదండ్రులు కూడా దాన్ని కొట్టిపారేస్తూ ఉంటారు, ఆ ఏం అంత ఎత్తు కాదులే అని చెప్పేసి. పిల్లలు ఎక్స్ప్రెస్ చేసినా కూడా తల్లిదండ్రులు అది పెద్ద అంత ఎత్తు కాదని చెప్పేసి దాన్ని పెద్ద పట్టించుకోరు. కానీ ఎత్తు వంకర పళ్ళకి మరి ఇప్పుడు డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ డెంటల్ హాస్పిటల్లో మన అత్యాధునిక విధానం ఎప్పుడో ప్రవేశపెట్టాం. అంటే మామూలుగా ఏం చేస్తారు, పళ్ళకి క్లిప్పులు వేస్తారు. క్లిప్పులు పెట్టిన తర్వాత, అంటే మెటల్ క్లిప్స్, రకరకాల క్లిప్స్ పెట్టిన తర్వాత సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ల పాటు ఆ పళ్ళ మీద క్లిప్స్ ఉంటా ఉంటాయి. దానివల్ల ఆ స్టూడెంట్స్ ఆ పైన క్లిప్పులు ఉన్న దానివల్ల కొంచెం సిగ్గుగా సిగ్గుపడుతుంటారు. ఆ స్కూల్కి కాలేజీకి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఎలైనర్ టెక్నాలజీ అని వచ్చింది. ఇప్పుడు చూడండి, ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ ఫోటోలో చూడండి, పన్నెండేళ్ళు ఈ బాబుకి కింద పళ్ళు ఏమాత్రం కనపట్టలేదు. కొన్ని రకాల థంబ్ సక్కింగ్ హ్యాబిట్స్ వలన ఈ కింద పళ్ళు లోపలికి వెళ్ళినాయి. పై పళ్ళు కూడా చూడండి, ఇక్కడ ఖాళీలు ఉన్నాయి పళ్ళ పళ్ళ పై పళ్ళ మధ్యలో. మరి ఇటు పక్క తిప్పి చూస్తే చూడండి, ఈ పై పళ్ళకి కింద పళ్ళకి ఎంత వ్యత్యాసం ఉందో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఈ పై పళ్ళకి కింద పళ్ళకి ఇది అంటే ట్రీట్మెంట్ చేయకముందు ఉన్న ఫోటో అన్నమాట. అలాగే మరి చూడండి ఎంత డ్రాస్టిక్ చేంజ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ కింద పళ్ళు ఎంత చక్కగా కనపడతాయో చూడండి. ఇప్పుడు ఇక్కడ అసలు కింద పళ్ళు అనేదే మనకు కనపడట్లేదు, అంటే ఈ మూసుకుపోయి ఉన్నాయి. ఇక ట్రీట్మెంట్ చేసిన తర్వాత పళ్ళు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో చూడండి. దీనికి ఈ ఫోటోకి ఈ ఫోటోకి తేడా చూడండి. అలాగే ఈ ఈ గ్యాప్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అయితే గ్యాప్స్ కవర్ అయిపోయినాయి. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. ఈ పళ్ళు పూర్తిగా ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే దీనివల్ల ఏమవుతుందంటే కనిపించకపోతే అదేదో పళ్ళు లేకుండా ఉండేట్టు ఉంటుంది. అలాగే ఈ కింద పెదం కూడా లోపలికి వెళ్ళి ఆ ఫేషియల్ ఈస్థెటిక్స్ అనేది పోతుంది అనమాట. మరి ఇట్లా కొన్ని అలైనర్ టెక్నాలజీ, క్లిప్ లేకుండానే ఇట్లా కొన్ని రకాల అలైనర్స్ ఉంటాయి అన్నమాట. ఈ అలైనర్స్ మనం ఇట్లా స్కాన్ చేసిన తర్వాత ఆ ఆ బాబుకో పాపకో స్కాన్ చేసిన తర్వాత ఈ రకమైన మనకి కొన్ని సిమ్యులేటర్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇది ఈ మోడల్స్ అమెరికాలోని కొన్ని కంపెనీస్ మనం పంపిస్తాం. వాళ్ళు అక్కడి నుంచి ఆ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా ఈ రకంగా ఈ ఈ ఎలైనర్స్ వాడిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళు సిమ్యులేషన్ పంపిస్తారు. ట్రీట్మెంట్ కూడా ఆల్మోస్ట్ ఇట్లాగే మనకు వస్తుంది అనమాట. చూడండి, ఆ తర్వాత వాళ్ళు కొన్ని రకాల ఎలైనర్స్ తయారు చేసి పంపిస్తారు. అంటే క్లిప్పు లేకుండా పళ్ళ మీద జస్ట్ ఊరికి ఇట్లా మనకి ఒక కాంటాక్ట్ లెన్స్ ఎలా అయితే పెడతామో అలాగే ఇట్లా ఒక ఎలైనర్ అనేది మనం పెట్టుకుంటారు అనమాట. అంటే ఈ ఎలైనర్స్తో ఎట్లా మీరు ఈ ఖాళీలు క్లోజ్ అవుతాయి, ఇవన్నీ కూడా సరవుతాయి అనుకుంటారేమో. ఈ ఈ వాళ్ళు ప్రీ ఫార్మ్డ్ ఎలైనర్స్ పంపిస్తారు. అంటే వారానికి ఒకసారి ఇది మార్చుకునేటట్టు. సపోజ్ ఈ ఎలైనర్ వాడారనుకోండి, వారంలో ఎంత జరుగుతుంది అనేది వాళ్ళు ముందుగానే కంప్యూటర్ అసెస్మెంట్ చేసేసి కొన్ని రకాల, అది అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనమాట. సో నెక్స్ట్ ఎలైనర్ అట్లా సుమారుగా ఆరు నెలలకో సంవత్సరానికో ఈ ఎలైనర్ సెట్స్ అనేది పంపిస్తారనమాట. సో ఈ వారం వాడిన తర్వాత పక్కన పడేయటమే, నెక్స్ట్ ఎలైనర్ మళ్ళీ పెట్టుకోవటం. అట్లా కంటిన్యూస్గా కొంతమందికి పది ఎలైనర్లు, కొంతమంది ఇరవై ఎలైనర్స్, ఇరవై week, ten weeks, twenty weeks, thirty weeks అక్కడ ఉన్న కండిషన్ బట్టి అవసరం అవుతుంది అనమాట. కాబట్టి ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే ఎత్తు వంకర పళ్ళు ఉన్నాయో వాళ్ళు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మీరు అమెరికాలో వెస్ట్రన్ కంట్రీస్లో చూస్తే మరి స్కూల్కి వెళ్ళే పిల్లల్లో కానీ కాలేజీకి వెళ్ళే పిల్లల్లో కానీ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ స్టూడెంట్స్ ఈ పళ్ళ మీద ఈ క్లిప్పులు కానీ ఎలైనర్స్ కానీ పెట్టుకుని ఉంటారు అనమాట. అక్కడ చాలా కాన్షియస్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి డెంటల్ చెకప్ చేసుకోవడం వల్ల, అక్కడ ఉన్న డెంటిస్టులు కూడా వాళ్ళు సజెస్ట్ చేయటం వల్ల వాళ్ళు చక్కగా ముందుగానే స్టూడెంట్ టైంలోనే ఆ పళ్ళు కూడా చక్కగా వంకర్లు ఖాళీలు అన్నీ కూడా సరిదిద్దుకోవడానికి వీలవుతుంది. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు not even one percent కూడా ఇక్కడ ఉన్న జనాభాలో అంటే స్టూడెంట్స్లో ఈ ఎత్తు వంకర పళ్ళు సరి చేయించుకోవడానికి ముందుకు రావట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఎత్తు వంకర వంకర పళ్ళు ఉండటం వల్ల అక్కడ గార సరిగ్గా బ్రష్ చేసుకోలేరు. దానివల్ల చిగుళ్ళు వ్యాధులు, నోటి దుర్వాసన, చిన్న వయసులోనే పళ్ళు కదలటం ఇవన్నీ కూడా ఉంటా ఉంటాయి. కాబట్టి ఎత్తు వంకర పళ్ళు అనేది దానివల్ల కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పోతుంది అనమాట. రేపు జాబ్స్కి వెళ్ళినా ఇంకో చోటకి వెళ్ళినా ముందు ఫేషియల్ ఈస్థెటిక్స్ అంటే ఫేస్లో కళ్ళు, ముక్కు, పళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా జాబ్స్కి వెళ్ళినా కూడా మరి ఆ బ్యూటీ అనేది కూడా ఇప్పుడు చాలా పాత్ర వహిస్తుంది. అంటే వాళ్ళకున్న స్కిల్, వాళ్ళకున్న టెక్నాలజీతో పాటు ఈ బ్యూటీ అనేది కూడా కొంత పా పాత్ర వహిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరికాళ్ళు అందంగా తయారనుకుంటారు. హెయిర్ డ్రెస్సింగ్ చేయించుకుంటుంటారు, అనేక రకాల ట్రీట్మెంట్స్ చేయించుకుంటుంటారు, అలాగే జుట్టు లేకపోతే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటుంటారు. బట్ ఈ పళ్ళు విషయంలో మాత్రం పెద్దగా పట్టించుకోరు. కానీ పళ్ళు చక్కగా కనుక ఉన్నట్లయితే ఆ ఫేస్లో చాలా చక్కటి ఈస్థెటిక్స్, చక్కటి గ్లో వస్తుంది, ఆ ముఖం యొక్క అందమే మారిపోద్ది అనమాట. కాబట్టి ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా మీ పిల్లలకి ఏ రకంగా ఎత్తుపళ్ళు వంకర పళ్ళు ఉన్నట్లయితే అలా కాకుండా కూడా ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి Dentist దగ్గరికి కనుక వచ్చినట్లయితే ఆ పిల్లలకి ముందుగానే ట్రీట్మెంట్ చేయడానికి వీలుంటుంది. నమస్కారం.